Borugadda Anil కుమార్కు అనంతపురం పోలీసులు భారీ షాక్ ఇచ్చారు. తన తల్లి అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతుంది అంటూ ఒక దొంగ మెడికల్ సర్టిఫికేట్ని జత చేసి మధ్యంతర బెయిల్ని పొడిగించుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పోలీసులు borugadda anil kumar గుట్టు రట్టు చేసినటువంటి నేపథ్యంలో ఆయన బెయిల్ రద్దవబోతుందనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే జడ్జి గారు కూడా ఇప్పుడు borugadda anil kumar మీద సీరియస్గా ఉన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశంలో ఏం జరగబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, తన తల్లికి అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి ఒక దొంగ మెడికల్ సర్టిఫికేట్ని కోర్టుకి సబ్మిట్ చేసి మధ్యంతర బెయిల్ని పొందాడు borugadda anil kumar.
నమస్తే.
అయితే ఆ బెయిల్ని పొడిగించండి, తన తల్లి ఇంకా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంది అంటూ తన బెయిల్ని కూడా పొడిగించుకున్నారు. అయితే తాను ఒక దొంగ మెడికల్ సర్టిఫికేట్ జత చేసి పెట్టినట్లుగా పోలీసులు గుర్తించారు. అది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పుడు బోరుగడ్డ పరిస్థితి ఏంటి? ఆయన మధ్యంతర బెయిల్ రద్దయ్యేటువంటి అవకాశం ఉందా లేదా అంటే ఏం చెప్తారు?
ఇదంతా ఎలా ఉందంటే అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్నట్టుంది. ఆ వేళ అధికారం ఉన్న రోజు కన్ను మిన్ను కానకుండా ఒక పద్ధతి పాడు లేకుండా, అంటే నేను చాలా చిన్న మాటలు చాలా సౌమ్యంగా నెమలీకతో ఏదో రాస్తారు చూడండి, ఆ విధంగా మాట్లాడుతున్నాను తప్పితే వీళ్ళని ఇట్లా కాదు మాట్లాడాల్సింది. అసలు కొరడాలు పెట్టుకుంటున్నా తప్పు లేదు, కొరడాలు పెట్టుకుంటున్నా తప్పు లేదు.
ఓకే.
ఏం మాట్లాడాడండి, వాళ్ళని రేపు చేస్తా వీళ్ళని రేపు చేస్తా. Pawan kalyan పుత్రులు, నారా లోకేష్ భార్య, ఏం మాటలు ఏం మాటలు, ఒక మాట మాట్లాడా, ఒక ఒక విధంగా చేశాడా borugadda anil? అసలు
నాకు గంట సమయం ఇవ్వండి, వాళ్ళు లేకుండా చేస్తా అన్నాడు.
అసలు ఇది అది అని కాదు, ఒకటని కాదు మాట్లాడింది. కాకపోతే నేనేమంటానంటే ఏ పార్టీ కండువా కప్పుకుని ఏ పార్టీలో ఉండి ఇలా మాట్లాడాడో ఆ పార్టీ అధినేతల మీద కూడా కేసు పెట్టాలి. నీ పార్టీలో వాళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు, నువ్వెందుకు ఖండించలేదు, నువ్వెందుకు ఇలా ఎందుకు తీసుకోలేదు, నువ్వు అసలు ఎందుకు యాక్సెప్ట్ చేశావు అని.
క్రమశిక్షణ చర్యలు చేపట్టలేదు,
ఇప్పుడు మనకి పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు గనక బండి నడిపారనుకోండి, పద్దెనిమిది సంవత్సరాల లోపు లైసెన్స్ ఉండదు. బండి నడిపితే ఏమవుతుంది, ఏదన్నా పోలీసులు పట్టుకున్నారనుకోండి, ఎవరిని పిలుస్తారు? లైసెన్స్ ఎవరికి ఉందో వాళ్ళని పిలుస్తారు, అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో వాళ్ళని పిలుస్తారు. ఒక చిన్న బండి తోలే విషయంలోనే మనం ఇంత కఠినమైన చట్టాలు పెట్టుకున్నప్పుడు ఇంత జనబాహుళ్యంలో ఇంత దరిద్రమైన మాటలు, అంటే అసలు వినటానికి ఇష్టపడని మాటలు, మళ్ళీ మళ్ళీ ఉచ్చరించడానికి ఇష్టపడిన మాటలు మాట్లాడుతున్న అతన్ని ఎలా సహించారు? ఏది ఏమైనా సరే ఇలా చేయడం అనేది, అంటే పార్టీలు కూడా ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నాయి అంటే ఎస్సీ సామాజిక వర్గం కావచ్చు, ఎస్టీ సామాజిక వర్గం వాళ్ళని ఎన్నుకుని మీ మీద ఎవరు కేసులు పెట్టలేరు, ఒకవేళ మీ గురించి ఎవరన్నా ఏమన్నా అంటే మీరే ఎదురు కేసు పెట్టొచ్చు అనే ఒక ఉద్దేశంతో మహి మహిళల చేత, వాళ్ళ పార్టీలో మహిళల చేత ఎదురు పార్టీలో ఉన్న పురుషులను తిట్టించటం, ఎస్సీ ఎస్టీ వాళ్ళ చేత అవతల పార్టీలో వాళ్ళని తిట్టించటము చేస్తున్నారు. ఇది ఒక రకంగా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము చాలా తెలివిగా చేస్తున్నాం అనుకుంటున్నారు, కానీ దీనంత దిక్కుమాలిన తెలివితేటలు ఇంకొకటి లేవు. ఏదున్నా మాట్లాడేది ఉంటే, ఇది మాట్లాడగలిగింది అయితే, అది వాస్తవం అయితే ఎవరైనా మాట్లాడచ్చు. వీళ్ళే ఎందుకు మాట్లాడాలి? వాళ్ళని వాళ్ళని ఇంకెన్ని సంవత్సరాలు మీరు పావులుగా పెట్టుకుంటారు? ఆడవాళ్ళు అంతే, వీళ్ళకి స్త్రీలు కూడా వాళ్ళకి మైకులుగా వీళ్ళు ఉపయోగపడతారు, ఎస్సీ ఎస్టీలు అట్లాగే వాళ్ళకి మైకులుగా వీళ్ళు ఉపయోగపడతారు. వీళ్ళకి ఎప్పటికైనా రాజ్యాధికారం వచ్చేది ఉందా? వీళ్ళు ఎంతసేపు ఇదే ఇదే పనా వీళ్ళు చేసేది? అది వాళ్ళకు కూడా ఉండాలి కదా. అరే మనం చేసే పని, మనం మాట్లాడే మాట మనకే ఏమైనా ఎదురొస్తే, ఇప్పుడు ఒక మాట అండి, ఇవాళ మర్డర్ చేసినా పర్వాలేదు, నేను జైలుకి వెళ్ళినా పర్వాలేదు అనుకుని తెగించిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇవాళ సొసైటీలో. అలాంటి వాళ్ళు కనుక నీ జోలికి వచ్చి ఏదన్నా చేస్తే నీ కుటుంబానికి ఎవరుంటారు చెప్పు? నువ్వు బతికుంటేనే నువ్వు బెయిల్ పొందటానికి ఎంత కష్టమైంది అయిందా? అయిపోయిన తర్వాత బెయిల్ తీసుకున్నావు, మధ్యంతర బెయిల్ తీసుకున్నావు. ఆ బెయిల్ని పొడిగించుకుంటానికి నువ్వు ఇంకో అబద్ధం ఆడాల్సి వచ్చింది, ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకుంటానికి ఇంకొక అబద్ధం ఆడాల్సి వచ్చింది. ఇవన్నీ అవసరమా నీకు? అసలు మీకు పనిచేస్తుందా? అసలు బ్రెయిన్ పనిచేస్తుందా? అసలు మనం ఎవరి కోసం పనిచేస్తున్నాము, ఎందుకు పనిచేస్తున్నాము, ఏదన్నా ఇటు అటు అయితే మన కుటుంబం పరిస్థితి ఏంటి అని కార్యకర్తలు ఆలోచించుకోవాలా అక్కర్లేదా? ఇలా ఇంత ఎట్లా అంటే అసలు borugadda anil మాట్లాడడానికి వచ్చాడు అంటే చెవులు కళ్ళు మూసుకునేలాగా మాట్లాడాడు. మీ ఇప్పుడేమో లబలబలాడిపోతే ఏమొస్తుంది? పైగా ఇప్పుడు నువ్వు చేసింది ఏంటి అంటే ఎవరితోనో ఏదో చెప్పించడం కాకుండా నువ్వు అఫిడవిట్ ఇచ్చినట్టు చేసావు.
ఏంటి, మద్రాస్ అపోలో హాస్పిటల్లో ఉంటే మీ అమ్మ ఆమె ఆరోగ్యం బాగలేకపోతే Madras Apollo hospital doctor certificate ఇస్తారు కానీ ఎవరైనా, అదే మద్రాస్ అపోలో హాస్పిటల్ వాళ్ళు కనుక ఆ సర్టిఫికెట్ ఇచ్చున్నట్లయితే పోలీసులకు డౌట్ వచ్చేది కాదు, వాళ్ళు ఇవ్వరుగా. అందుకే నువ్వేం చేసావు, ఇంకా ఉన్నావు అనాకాని వాడిని పట్టుకున్నావు, పట్టుకొని ఇప్పించావు, ఇప్పించుకున్నావు. ఇప్పిస్తే ఏమైంది, పోలీసులకు డౌట్ వచ్చింది. అంటే పోలీసులు ఏమి నిఘా పెట్టుకోకుండా అసలు నువ్వు మొత్తం వదిలేశారు అనుకుంటున్నావు. పోలీసులు పట్టుకోవాల్సిన దగ్గర పట్టుకున్నారు, పట్టుకుని తీగలాగితే డొంక కదిలింది.
అసలు ఆ హాస్పిటల్ యాజమాన్యం ఈ మెడికల్ సర్టిఫికేట్ మేము ఇచ్చింది కాదు, వాళ్ళమ్మ పద్మావతి గారు మా దగ్గరికి వచ్చి చికిత్స చేయించుకోలేదు అంటూ తేల్చి చెప్పారు.
ఏముందండి, ఇవాళ స్టాంపులు తయారు చేసుకోవచ్చు, లెటర్ హెడ్లు తయారు చేసుకోవచ్చు, మనకి ఇష్టమైంది రాసుకోవచ్చు, సంతకం పెట్టొచ్చు, ఇవన్నీ వెరిఫికేషన్ అయినప్పుడు సంగతి కదా అని అనుకున్నాడు. ఇక్కడ ఎలుక్కు పిల్లి సాక్ష్యం, పిల్లికి ఎలుకు సాక్ష్యం అన్నట్లు ఎవరో డాక్టర్ చేత సర్టిఫికెట్ ఇప్పించటము అంటే అపోలో వాళ్ళు ఇవ్వరు కాబట్టి నువ్వు ఇంత దరిద్రానికి దిగజారితే ఇప్పుడు borugadda anil ఎక్కడా అని చెప్పి చూస్తున్నారు. ఇప్పుడు ఎలాగో పట్టుకుంటారేమోనని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నావు. ఎన్ని రోజులు దాక్కుంటావు? దాదాపు పది సంవత్సరాల పాటు విచ్చల విడిగా అచ్చోసిన ఆంబోతులాగా అనకూడదు కానీ నువ్వు స్వైర విహారం చేసేసావు. ఆంధ్రప్రదేశ్ మొత్తం నీ అసలు నీ మాటలు వినటానికి తెలుగు వచ్చిన ప్రతి వాళ్ళు చెవులు మూసుకునేలాగా మాట్లాడావు. ఇవాళ ఏమైంది అంటే మీ జగనన్న మాటిని ముప్పై ఏళ్ళు మందే పరిపాలన, ముప్పై ఏళ్ళు మందే పరిపాలన అనే ఒక ఉద్దేశం ఏదైతే ఉందో ఆ ఉద్దేశంతో మీరు ఈ పనులు చేయటం ఎంతవరకు ముప్పై ఏళ్ళు ఉంటామని జగన్ చెప్తే చెప్ చెప్పాడు కానీ మీరెట్ట నమ్మారు? మీ మీకు బుర్రలు ఉన్నాయా అసలు? బుర్ర ఉంటే అసలు వాళ్ళు చెప్తే వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తే తాడేపల్లి నుంచి వచ్చే స్క్రిప్ట్ మీరు ఎట్టుకు చదువుతారు అసలు? ఇప్పుడు లోపలికి వెళ్ళిన ప్రతి వాళ్ళు చెప్తున్నారు కదా, పలానా వాళ్ళే చెప్ మాట్లాడమన్నారు, పలానా వాళ్ళే మాట్లాడమన్నారు అని. కోర్టు ఒకటే అడుగుతుంది, సరే వాళ్ళు మాట్లాడమన్నారు బాగుంది, మీ బుద్ధి ఏమైందని అడుగుతారా లేదా? ఏది ఏమైనా ఈ borugadda anil అనే విషయము, ఈ ఉదంతము ఎవరైనా రాజకీయాల్లో పెయిడ్ ఆర్టిస్టులు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి ఇది కనువిప్పు. మామూలుగా అసలు ఈ పెయిడ్ ఆర్టిస్టు అనే మాట కనిపెట్టిందే ycp పార్టీ. అంతకుముందు నేను రాజకీయాలు ఎక్కడ పెయిడ్ ఆర్టిస్ట్ అన్న మాట వినలా, ఫస్ట్ టైం వాళ్ళే కనిపెట్టారు.
ఓకే,
ఎందుకంటే వాళ్ళకే ఉన్నారు పెయిడ్ ఆర్టిస్టులు, అందుకని వాళ్ళు ఎదురోళ్ళు అంటుండేవాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అని.
ఓకే,
ఇప్పుడు నేను ఏదన్నా వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడగానే కింద ఎంత ముట్టింది అని రాస్తారు.
ఇట్లుంటాయి. మరి ఏం చేస్తాం చెప్పండి? పచ్చకామెర్ల వాళ్ళకి లోకం అంతా పచ్చగా కనిపిస్తుంది. సరే, ఇప్పుడు borugadda anil ఏ బొరియలో ఉన్నా పట్టుకొస్తారు, అది తథ్యం.
ఆయన మీద ఇప్పటి వరకు ఉన్న కేసులే కాకుండా ఇంకొక కేసు కూడా జత అయ్యే అవకాశం ఉంది.
ఇది ఇది కోర్టుని తప్పుదోవ పట్టించింది, చాలా పెద్ద నేరం.
Contempt of court.
Contempt of court కంటే కూడా కోర్టుని తప్పుదోవ పట్టించటం అంటే కోర్టు ఇచ్చిన తీర్పుని మనము వ్యతిరేకంగా వ్యాఖ్యానిస్తే, కోర్టు చెప్పినట్లుగా నడుచుకోకపోతే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది. ఇది ఏం చేశాడు అంటే ఆ బెయిలు, మధ్యంతర బెయిలు టైం అయిపోయిన వెంటనే వెళ్ళి హాజరు అవ్వలేదనుకోండి, అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది. ఇప్పుడు చేసిన నేరం ఏంటి అంటే ఇతను కోర్టుని తప్పుదోవ పట్టించాడు.
కోర్టును మిస్లీడ్ చేయడం,
తప్పుదోవ పట్టించడానికి తప్పుడు సాక్ష్యాలు ఇచ్చాడు, తప్పుడు కారణాలు చూపించాడు, బెయిల్ పొడు ఆధారాలను చూపించాడు.
తప్పుడు ఆధారాలను.
ఇది ఇది చాలా పెద్ద కేసు. ఇది ఏంటంటే పర్జురీ అంటారు దీన్ని. ఇప్పుడు పోలీసులు పర్జురీ పిటిషన్ వేస్తారు దీని మీద,
ఓకే
వేసి సార్ మీద ఇంకో ఎఫ్ఐఆర్. మాకు ఇవన్నీ ఏం కొత్త కాదు అని చెప్పి వాళ్ళు వెర్రవేగొచ్చు, కానీ గుండీలన్నీ ఇప్పుకుని చొక్కా గుండీలు ఇప్పి తిరగాలనుకుంటే తిరగొచ్చు, కానీ కాకపోతే షరతులు వర్తిస్తాయి.
okay madam, thank you so much.
Thank you.